Lakshmi devi keerthana. శుక్రవారమందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు, వరలక్ష్మి వచ్చేనమ్మ తలుపు తేరు, వరమూలనిచ్చేను తలుపు తేరు. శుక్రవారమందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు, వరలక్ష్మి వచ్చేనమ్మ తలుపు తేరు, వరమూలనిచ్చేను తలుపు తేరు. ఆసురులు అసురులు అమృతమాసించి క్షీరాబ్ది చిలికేటి ఆ వేళలో, ఆసురులు అసురులు అమృతమాసించి క్షీరాబ్ది చిలికేటి ఆ వేళలో, చంద్రుని తోడను ఉద్భవించిన తల్లి ఆ లక్ష్మి వచ్చేను తలుపు తేరు. శుక్రవారమందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు. ఆ భృగువు గర్వాన శ్రీహరి హృది తన్న భృగువుకు ఉపచారం చేసే హరిపై, ఆ భృగువు గర్వాన శ్రీహరి హృది తన్న భృగువుకు ఉపచారం చేసే హరిపై, అలుకతో ఇలకొచ్చిన శ్రీనివాసుని రాణి ఆ లక్ష్మి వచ్చేను తలుపు తేరు. శుక్రవారమందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు. ఇలలోకవాసుల కొరతలు తీర్చగా 8 రూపాల వెలసిల్లిన, ఇలలోకవాసుల కొరతలు తీర్చగా 8 రూపాల వెలసిల్లిన, అష్టలక్ష్ములు నేడు అందెలు గల్లున మెల్లమెల్లగా వచ్చేను తలుపు తేరు. శుక్రవారమందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు, వరలక్ష్మి వచ్చేనమ్మ తలుపు తేరు, వరమూలనిచ్చేను తలుపు తేరు.